Hi friends, welcome to my channel Sunitha. Friends, ఈరోజు వచ్చేసాం ఎక్కడికి, శనివారం వచ్చిందంటే లార్డ్ వెంకటేశ్వర స్వామి మనం ఎలా గుర్తుపెట్టుకుంటాం, వరాలు గుర్తు మనకు అందరికి ఇష్టం. అలానే భవానీ ఫ్యాషన్ శైలజ గారిని కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకు పట్టు చీరలు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో మనం మన చెంతకు వస్తాయి. మనం చీరలు చూసే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ గురించి సూరత్ నుంచే మాత్రమే నా వీడియోలు ఉంటాయి. అవి కూడా కంపెనీలు, ఫ్యాక్టరీలు అండ్ మ్యానుఫ్యాక్చర్లు మాత్రమే. అవి కూడా వండర్ఫుల్ కలెక్షన్, మీకు సహాయపడేవి మంచి మంచి కంపెనీలని తీసుకొస్తున్నా. సూరత్కి వస్తున్నారా ఖచ్చితంగా విజిట్ చేయండి. రాలేం మేడం అంటే ఇంటికాడ కూర్చొని వీడియో కాల్లో లైవ్లో మీరు పర్చేజ్ అనేది, మీరు పల్లెటూరులున్నా, సిటీలున్నా, ఫారిన్ కంట్రీలున్నా హరాంగా వీడియో కాల్లో లైవ్లో మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి భవానీ ఫ్యాషన్ అనేది వండర్ఫుల్ కలెక్షన్స్ పట్టు శారీస్ కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, GST లేకుండా మనకు ఆల్రెడీ ఇంతకు ముడిపి వచ్చింది వీడియోలలో మనకు పోయినసారి వీడియో, ఈ సారి కూడా మనకు fifty percent discount and G S T లేదు. పట్టు చీరల మ్యానుఫ్యాక్చరింగ్ ఈ మీ వరంగల్ వాళ్ళు వీళ్ళు ఇక్కడికి వచ్చి మన గురించి శారీస్ రెడీ చేపించి మన గురించి ఫ్యాక్టరీ పెట్టి మనకు అమ్ముతున్నారు. మీరు ఈ సేవను అందుకోండి, మీరు లైఫ్ లాంగ్ ఉంటారు. ఇలాంటి వాళ్ళతో జోడండి, మీకు ఖచ్చితంగా ప్రాఫిట్ అయితే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా, మాట్లాడదామా ఇంకా శైలజ గారితో డిజైన్స్, ఆఫర్స్ ఇంకా ఏమొచ్చేసాయో. నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా చాలా సూపర్ అసలుకి. బట్ సంక్రాంతి నియర్, అసలుకి టూ డేస్లో సంక్రాంతి ఉంది.
అవును
బట్ ఆల్రెడీ ఇంతకు ముడిపే చాలా ఆఫర్లతో మా దగ్గరికి వచ్చిండ్రు, మన వాళ్ళకు చూపించిండ్రు కూడా.
అవును.
బట్ ఈసారి ఏం తీసుకొచ్చిండ్రు శనివారం?
ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి వచ్చేసి హ్యాపీ పొంగల్ అండి ప్రతి ఒక్కరికి పేరు పేరున. అండ్ పోయినసారి వచ్చేసి మనం పొంగల్కి ముందు జిఎస్టీ ఫ్రీ అని చెప్పాం కదా, సో ఈ వీక్ కూడా మనం జిఎస్టీ ఫ్రీగానే ఇస్తున్నాము.
అవును,
సో కావాలి అనుకున్న ఫటాఫట్ ఆర్డర్ అయితే పెట్టండి. అన్ని super duper collection, fifty percent off, no G S T,
okay, fifty percent off, no G S T.
no G S T, ఇదైతే గుర్తు పెట్టుకోండి.
Okay
so వచ్చేసి మన భవానీ ఫ్యాషన్ ఎక్కడ ఉందని ఇంకా కాల్స్ వస్తున్నాయండి. మన భవానీ ఫ్యాషన్ వచ్చేసి సూరత్ లో ఉంది. ప్రతి శనివారం శనివారం వస్తుంది భవానీ ఫ్యాషన్ అనేది. Surat Sunitha Dharur YouTube channel and Surat Nagu channel, ఈ రెండు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన డైలీ వీడియోస్ అనేది వస్తూనే ఉంటాయి, వీక్లీ వీక్లీ వస్తూనే ఉంటాయి. సో మన కలెక్షన్ కూడా చూడాలనుకుంటే ఎవరికైతే వీడియో కాల్ పాసిబుల్ కాదో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము అట్లా బిల్లు వైజ్ కూడా కూడా పంపిస్తాము. సో అలా కూడా ఆప్షన్ ఉంది.
okay
సో వీడియో కాల్ ఓకే అయితే వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే
సో అడ్రస్ వచ్చేసి రితురాజ్ ఆవద్ మార్కెట్, మనకు ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. అడ్రస్ వచ్చేసి చక్కగా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంది, చెక్ చేసుకోండి. డౌట్ ఉంటే మీరు కాల్ చేయండి వీడియో మీద నెంబర్కి. సో ఈరోజు వచ్చేసి మనము చూసేద్దాం collections. So first of all నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఏంటంటే చూడండి, ఈ శారీ వచ్చేసి టిష్యూ ఆర్గెంజా శారీ, టిష్యూ వస్తుంది మనకు, soft tissue organza fabric.
okay
ఇది వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలే. సో చూడండి, ఈ శారీ మీకు కరెక్ట్ లెంత్ అనేది సిక్స్ థర్టీ కట్ కంపల్సరీ వస్తుంది. సో చూడండి, ఇది వచ్చేసి మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఇస్తున్నాము. సో బార్డర్ కూడా మనకు నీట్గా ఉంది. క్లాత్ అనేది ఏంటంటే మనకు పట్టు టైపే కనిపిస్తుంది మీకు వీడియోలో చూస్తే మాత్రం. సో పట్టు టైప్ ఉంటుంది, కాకపోతే ఇది వచ్చేసి టిష్యూ ఆర్గెంజా ఫ్యాబ్రిక్, అంటే కొంచెం మనకు మీడియం క్వాలిటీ ఉంటుంది. సో ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు blouse six thirty compulsory cut ఉంటుంది. సో శారీ చూడండి ఎలా ఉందో, మీకు లుక్ వైజ్ కూడా మీకు చాలా సూపర్గా ఉంటుంది. ప్యూర్ మనకు లైట్ వెయిట్ వస్తుందండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ. సో ఈ శారీ వచ్చేసి ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు కదా. సో ఈ డిజైన్ మీకు కావాలంటే ఏ శారీ మీద మేము డిజైన్ చేసి చూపిస్తాం. సో ఈ శారీ మీద వేసి అలా మీకు ఒక ఆర్డర్ అనేది పెట్టండి, మినిమం ఆర్డర్ మాకు వస్తాయి. సో చూసారు కదా, ఈ శారీ చూసారు, ఇది ఎట్లా వచ్చింది మనకు ప్యూర్ వీవింగ్ ఉంది, పట్టు కలెక్షన్ అన్నమాట.
ఓకే.
సో ఇదే శారీ ఇప్పుడు చూడండి, టిష్యూ పట్టు మీద ఇదే డిజైన్ వేసిమంటే మేము వేసిస్తాం. So చూడొచ్చు మీరు, నాలుగు వందల యాభై రూపాయలు ఐదు వందలు ఇదే ప్రైస్లో ఉంటుంది సేమ్ మీకు.
okay. ఓకే.
ఈ శారీ ఈ డిజైన్ కావాలన్నా కూడా ఇంకా ఉన్నాయి.
ఈ డిజైన్ ఈ దాని మీద వేసిస్తారు.
సో నెక్స్ట్ చూడండి, ఈ డిజైన్ కావాలన్నా మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడా సెలెక్షన్ చేసుకుంటే మేము వీటిపైన వేసి మీకు పంపిస్తాము.
టిష్యూ క్లాత్ మీద.
టిష్యూ క్లాత్ మీద వేసి పంపిస్తాము.
ఓకే.
కాకపోతే టిష్యూ రేట్ మీకు ఎంత ఉంది, నాలుగు వందల యాభై రూపాయలు ఉంది. ఇప్పుడు పట్టు కలెక్షన్ ఇవి రేట్ ఎంత ఉంది, తొమ్మిది వందలు ఉండొచ్చు, వెయ్యి రూపాయలు ఉండొచ్చు. సో మీకు తక్కువ క్వాలిటీ కావాలంటే మేము దానిపైన కూడా తయారు చేసిస్తాం.
ఓకే.
పది ఇరవై చీరలు కావాలి మినిమం ఒక వెయ్యి రూపాయలు వెయ్యి చీరలు మాకు ఆర్డర్ వస్తే ఆ వెయ్యి శారీస్కి మేము తగ్గట్టుగా డిజైన్ చేసి తక్కువ బడ్జెట్లో పంపిస్తాము.
ఓకే.
సో చాలా మంది అనుకుంటున్నారు అంటే క్లాత్ క్వాలిటీ అనేది తెలియక నాలుగు వందల యాభై రూపాయలకు వచ్చేస్తుందండి చీర, మీ దగ్గర చూపించింది ఐదు వందల రూపాయలకు వచ్చేస్తుందని అంటున్నారు. లెంత్ చూడండి, క్వాలిటీ చూడండి. సో తక్కువ క్వాలిటీ తక్కువ క్వాలిటీ లాగానే ఉంటుంది, మీకు వీడియోలో చూసినప్పుడు కనిపిస్తుంది. సో ఇది చూడండి శారీ, మీరు క్వాలిటీ చూడండి, ఇది దీన్ని ముట్టుకొని చూడండి, దీన్ని ముట్టుకొని చూడండి. ఇది వచ్చేసి బ్రాండెడ్ క్వాలిటీ, పట్టు బ్రాండెడ్ క్వాలిటీ. ఇది వచ్చేసి ఇది వచ్చేసి చూడండి మీకు light weight tissue quality. So quality మీకు లో కావాలా చెప్పండి,
ఇప్పుడు మీరు అంటున్నది ఏంటి అంటే నాకు అర్థమైంది ఏంటంటే టిష్యూ క్లాత్ మీద మన పట్టు డిజైన్ పడుతుంది.
పట్టు డిజైన్ పడుతుంది. మీకు అలా కావాలంటే అలా చేసి మేము పంపిస్తాం.
పట్టు డిజైన్ పడడం వల్ల ఈ టిష్యూ క్లాత్ని మన వాళ్ళు పట్టు శారీ అనుకుంటారు.
పట్టు శారీ అని అనుకుంటారు, కాకపోతే లుక్ వైజ్ గా చూసుకోండి, ఇదంతా మనకు పత్లా వచ్చింది క్లాత్ అనేది పత్లా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
అవునవును.
ఈ డిజైన్ మీకు కావాలంటే పట్టు డిజైన్ టిష్యూ పైన కావాలంటే మీకు రేట్ అనేది తక్కువగా ఉంటుంది.
ఓకే. ఒక ఐదు వందల నాలుగు వందల యాభై రూపాయలలో ఉంటుంది.
సో అంటే మీకు అవగాహన కోసం నేను కంపేర్ చేసి చూపించాను. చాలా మంది మేడం ఇది అక్కడ వచ్చేసి నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు అంటున్నారు. రేటు కాదండి, క్వాలిటీ చూడండి. మీ క్వాలిటీ ముట్టుకొని చూడండి, అది మీకు కరెక్ట్ అనిపిస్తుంది, మీరు నాకు కాల్ చేసి చెప్పండి.
ఓకే. చూడండి మనకు బాగా మేడం అయితే క్లియర్ ఎక్స్ప్లెయిన్. టిష్యూ అండ్ పట్టు క్లాత్కి వేరియేషన్. టిష్యూ క్లాత్ మీద పట్టు డిజైన్స్ వచ్చి మీరు ఫైవ్ హండ్రెడ్ లోపల వస్తున్నాయి, మనకు పట్టు క్లాత్ వేరు అని చెప్పేస్తున్నారు. నైన్ హండ్రెడ్ థౌజండ్ లోపల ఇవి వస్తాయి అని చెప్పేస్తున్నారు.
సో తక్కువ తక్కువ అని చూడకండి, శారీ లెంత్ చూడండి, కరెక్ట్ చూడండి, పళ్ళు వచ్చిందా మనకు, రిచ్ పళ్ళు వచ్చిందా, బ్లౌజ్ కరెక్ట్ వచ్చిందా, లెంత్ చూసుకోండి, కలర్ చూడండి, క్వాలిటీ చూడండి. సో ఒకటే మాట పట్టుకొని వెళ్ళకండి తక్కువ ప్రైస్ అని చెప్పేసి.
ఓకే. ఓకే. అట్టయితే ఇంకా మన వాళ్ళకైతే ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయింది. నెక్స్ట్ ఏం చేస్తారు?
అండ్ నెక్స్ట్ ఈరోజు చూసేద్దాం టూ నైంటీ నైన్ నుంచి. సో చాలా హిట్ అవుతున్నాయి ఈ శారీస్ లెనిన్లో మనకు.
రెండు వందల తొంభై తొమ్మిది.
సో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను టూ నైంటీ నైన్లో.
ఓకే. రెండు వందల తొంభై తొమ్మిది చూడండి ఇదైతే.
వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, జస్ట్ ఒకటి చూపిస్తున్నా అట్లా.
ఓకే. ఓకే.
చూడండి, ఇది వచ్చేసి మనకు
ఫ్లవర్ ప్యాటర్న్. ఇది క్లాత్కి సంబంధించి పేరేంటి శైలజ గారు?
ఇది వచ్చేసి ప్యూర్ లెనిన్లో వస్తుంది.
ప్యూర్ లెలిన్ అసలు.
Pure linen cotton linen fabric. ఇది వచ్చేసి జరీ బోర్డర్ అండ్ ఇట్లా పళ్ళు కూడా చూడండి, డిఫరెంట్ పళ్ళు వస్తుంది.
ఓకే ఓకే
అండ్ చూడండి లుక్ వైజ్ కూడా మనకు బాగుంటుంది.
ఓకే చూడండి మనకు.
సో చూడండి, అండ్ నేను కొన్ని కొన్ని క్లాత్ ఏంటని మెన్షన్ చేస్తాను, కాకపోతే తప్పకుండా వీడియో కాల్లో క్లాత్ ఏంటి క్వాలిటీ ఏంటి అనేది మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాము. ఇది కూడా చూడండి, ఆర్గెంజా టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది.
Okay
టిష్యూ అనగానే మళ్ళీ చాలా ఇట్లా కడకు ఉంటుందేమో అనుకుంటున్నారు. సో soft tissue అండి ఇది.
okay ఓకే సాఫ్ట్ tea.
నించుంటా ఏమంటున్నారు. చింగులు వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనకు పోచంపల్లి డిజైన్.
Okay పళ్ళు
సో చూడండి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Four fifty.
Four fifty rupees మాత్రమే ఈ శారీ.
ఓకే ఫోర్ ఫిఫ్టీ అంటే చూడండి ఇదైతే మనకు చాలా బాగుంది ఇది కూడా.
సో చూడండి, పళ్ళు చూసేసాం కదా, బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ కూడా చూడండి ఎంత సూపర్గా ఉందో,
ఓకే వావ్ చూడండి మనకు.
బ్లూ కలర్ చాలా సూపర్గా ఉంది.
చూడండి మన నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
అండ్ నెక్స్ట్ ఆఫర్లో చూడండి, ఇవి వచ్చేసి hip belt saris.
Okay hit belt saris
Belt వస్తుంది, only four twenty rupees.
four twenty చూడండి, నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే.
ఇట్లా బెల్ట్ కూడా వస్తుంది, సూపర్గా ఉంటుంది చూడండి, హెవీ క్వాలిటీ బాగుంటుంది.
ఓకే నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే చూడండి ఇదైతే మనకు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం
అండ్ వచ్చేసి సాఫ్ట్ చూడండి, soft one gram gold. So ఈ పొంగల్ ఆఫర్లో తీసుకోండి, నో జిఎస్టీ.
ఓకే
సో చూడండి, ఇది వచ్చేసి మనకు పళ్ళు, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది యాజ్ it is మనకు. సో ఇవి చాలానే చూస్తున్నారు. సో వీటిలో కూడా క్వాలిటీ అనేది ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ నుంచి ఉంటాయి, four fifty నుంచి సిక్స్ ఫిఫ్టీ లోపు ఉంటాయి కలెక్షన్స్.
okay four fifty. Okay four fifty నుంచి మనకు సిక్స్ ఫిఫ్టీ వరకు.
ఇది వచ్చేసి మనకు Six fifty rupees,
Okay six fifty, ఆరు వందల ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే అంటే చూడండి ఇదైతే మనకు ఎలా ఉందో చూడొచ్చు, సూపర్ డూపర్గా ఉంది అసలు.
ఆరు వందల యాభై రూపాయలు ఇవి. అండ్ నెక్స్ట్ చూడండి, చాలా అంటే చాలా హిట్ డిజైన్ ఇది. అండ్ చాలా మంది ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ చాలా స్టిచ్చింగ్ చేయిస్తున్నారు, మామ్ అండ్ డాటర్ ఇట్లా స్టిచ్చింగ్ చేయిస్తున్నారు.
ఓకే
సో చూడండి, ఇది కూడా చాలా సూపర్గా ఉంటుంది. షైనింగే చూడండి ఎట్లా కనిపిస్తుంది వీడియోలో. అండ్ చాలా మంది అడుగుతున్నారు వీడియోలో ఎలా ఉంటుంది, శారీస్ వచ్చాక అలానే ఉంటాయని. సో ఎందుకండి డౌట్ మీకు, అందుకే కదా లైవ్ వీడియో కాల్లో చూపించేది, వీడియో చేసి పెట్టేది.
<laughs> అది చూడండి వీడియో కాల్ లైవ్లో మీకు ఫోన్ బట్టే కదండి చూపించేది, మళ్ళీ ఇంకా దాంట్లో మళ్ళీ ఇంకొకటి డౌట్ ఏంటండి అసలుకి నాకు అర్థం కాదు. చూడండి ఎంత సూపర్ ఉన్నాయో మీరు చూడొచ్చు, చాలా చాలా shineable.
నెక్స్ట్ చూడొచ్చు copper style. So copper style చూడండి ఎంత సూపర్గా ఉందో, బార్డర్ కూడా ఎంత హైలైట్గా ఉంది చూడండి. ప్యూర్ మనకు కాపర్ వస్తుంది, టెసల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి.
ఓకే
అండ్ ట్రెడిషనల్ డిజైన్ అని చెప్పొచ్చు, చాలా లైట్ వెయిట్ సూపర్గా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూడండి ఎంత ఫినిషింగ్ వచ్చింది మనకు, క్లియర్గా వచ్చింది ఫినిషింగ్.
ఓకే
అండ్ చూడండి, ఇది కూడా సాఫ్ట్ పట్టుకు సంబంధించి pure weaving, light weight weaving వస్తుంది. ఇది వచ్చి చూడండి కంప్లీట్ వన్ మీటర్ ఉంది blouse.
ఓకే చూడండి super duper seven fifty rupees చూడండి మనకు.
So only seven fifty rupees, seven fifty rupees. So చూడండి,
okay చూడండి మనకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అసలుకి ఎలా ఉందో చూడొచ్చు మీరు, చాలా చాలా సూపర్ ఉంది ఇది కూడా మనకు. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. చూడండి కాపర్లో చాలామంది ఇప్పుడు లైక్ చేస్తున్నారు, మళ్ళీ ట్రెండ్ అయింది ఇది.
కాపర్ చాలా ట్రెండ్ అయింది.
ఓకే మళ్ళీ చిలుకలు వచ్చేసినాయి.
వచ్చేసినాయి చూడండి, ఆన్లైన్ ఫుల్ హిట్ డిజైన్ ఇది. వీటిలలో నంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్ పైన ప్రింట్ చేయించాము, వీవింగ్ చేయించాము.
ఓకే
చాలా సూపర్గా ఉన్నాయి, చాలా హిట్ డిజైన్ అన్నమాట.
ఓకే
వీటిలలో వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ లోపు ఉన్నాయి కలెక్షన్స్.
ఓకే
అన్ని క్లాత్ వెరైటీ వస్తుంది, డిజైన్ కూడా వెరైటీ వస్తుంది. సో చూడండి,
ఓకే చూస్తున్నాను మనకు ఎలా ఉందో చూడొచ్చు. సూపర్ డూపర్గా ఉందండి అసలు నిజంగా. చాలా చాలా హైలీ లుక్ శారీ ఇదైతే, వైలెట్ కలర్. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసాం ఏడు వందల యాభై రూపాయలు.
అండ్ చూడండి, ఇది కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు. సో చూడండి ఎంత, అది కూడా సేమ్ ప్రైస్ ఏడు వందల యాభై రూపాయలు.
ఓకే, ఇప్పుడు కింద వేసినది ఏడు వందల యాభై. ఓకే, ఇది విప్పుతుంటే ఎంత అందంగా ఉంది, చాలా అందంగా ఉంది ఇది
సో చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ వీవింగ్ వస్తుంది.
చూడండి. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ మనకు కూడా చాలా మంచిగా కనబడుతుంది కలర్ కూడా చూడండి, మీకు ఎంతో సింపుల్ అండ్ గ్రాండ్గా కనబడుతుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ చూడొచ్చు,
మీరు చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
బార్డర్ చాలా హైలైట్గా ఉంటుంది ఈ శారీది. ఇది కూడా మనకు సాఫ్ట్ పట్టుకు సంబంధించిన క్లాత్. సో చూడండి, అండ్ చూడండి వీటిలలో మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, సాఫ్ట్ పట్టుకు సంబంధించిన క్లాత్ అంటే చూడండి. మళ్ళీ నెక్స్ట్
వీక్లీ ఒక డిజైన్ మేము లాంచ్ చేస్తాము. సో ఈ శారీకి వెరైటీ డిజైన్ అనేది వచ్చేసింది.
ఓకే ఓకే నెమలీలు వచ్చేసినాయి దీంట్లో.
Only seven fifty,
Only seven fifty.
seven fifty.
చూడండి ఏడు వందల యాభై రూపాయలు చూడండి ఇవైతే మనకు.
అండ్ భవానీ ఫ్యాషన్ నుంచి వెళ్ళే పార్సల్లో మినిమం ఒక్కొక్క పార్సల్లో ఫైవ్ ఫైవ్ సెట్స్ కంపల్సరీ ఇవి శారీస్ ఉంటాయి. వీటిలలో డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే,
చాలా హిట్ కలర్ అన్నమాట, చాలా హిట్ డిజైన్ అన్నమాట ఈ శారీ.
బా
Only seven fifty rupees.
చూడండి ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా చాలా super.
And చూడండి, విస్కోస్లో కూడా ఆన్లైన్ చాలా ట్రెండ్లో ఉంది కదా, Viscose, pure viscose georgette వస్తుంది.
Visco.
సో ఇది వచ్చేసి మనకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే
తీసుకున్న వాళ్ళు అంటున్నారు మేడం లైట్ వెయిట్ అడిగాము కానీ చాలా లైట్ వెయిట్ సూపర్ ఉంది మేడం అంటున్నారు తీసుకున్న వాళ్ళు. సో దీనికి సంబంధించి మనకి ఇలా బ్రాకెట్ బ్లౌజ్ అనేది వస్తుంది.
okay ఓకే బ్రాకెట్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ కూడా ఇలా ఉంది. బా ఎగ్దమ్ సూపర్ ఉందండి, చాలా బాగుంది.
ఇది కూడా మీకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ఆ ప్రైస్లోనే ఉంటుంది.
ఓకే, ఏడు వందల యాభై రూపాయలు అంటే చూడండి. దీని బార్డర్ చూడండి, ఇవాళ lines ఇలా వచ్చేసింది.
Seven fifty rupees viscose pure. అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకు ఆర్గెంజా,
ఓకే, ఆర్గింజా చూడండి, ఆర్గింజా అంటేనే మనకు చాలా బాగుంటుంది.
ఆర్గెంజా
ఓకే,
చూడండి, పార్టీ వేర్ ఆర్గెంజా శారీస్ ఫ్యాన్సీకి సంబంధించి ఇలా టెజల్స్ ఇట్లా వస్తాయి శారీకి. కొన్ని కొన్ని శారీస్కి వస్తాయి, కొన్ని కొన్ని శారీస్కి రావు. చూడండి, ఇది వచ్చేసి మొత్తం బూటీస్ వచ్చింది. దీనికి సంబంధించి బ్లౌజ్ అన్నమాట.
ఓకే, బుట్టీస్ మళ్ళీ బ్లౌజు మనకు organza sari.
And and next చూడండి Seven ninety nine.
ఇది ప్రైస్ చెప్పలేదు సరే. Seven ninety nine, ఏడు వందల తొంభై తొమ్మిది.
ఇది వచ్చేసి టూ షేడింగ్లో సెవెన్ నైంటీ నైన్.
వావ్. ఓకే, చూడండి మనకి ఇది కూడా మనకు సెవెన్ నైంటీ నైన్ అసలుకి.
చూడండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మనకు కొంచెం పల్చగా ఉంటుంది అన్నట్టు.
ఓకే, ట్రాన్స్పరెంట్ అంటే చూడండి పట్ల పల్చగా ఉంటుంది అని అర్థము.
సో దీనికి సంబంధించి బ్లౌజ్ అన్నమాట,
ఓకే, చాలా బాగుంది అసలు. డిజైన్ కూడా చూడండి, దగ్గర నుంచి చూడండి, నేను చూపెడతా అసలు చాలా బాగుంది చూడండి.
organza. And next beautiful design కూడా చూడొచ్చు.
ఇది కూడా మనకు ఓకే ఇది కూడా ఆర్గంజానే కదా అండి.
చూడండి, ఆల్ ఓవర్ వస్తుంది ఇట్లాగా. ఆర్గెంజా, సాఫ్ట్ ఆర్గెంజాకి సంబంధించి
చూడండి మనకు ఇది కూడా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, సూపర్ డూపర్ కలెక్షన్స్ అసలు వండర్ఫుల్గా ఉన్నాయి. అసలుకి మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. Without G S T and fifty percent discount ఆఫర్ని, ఈ సంక్రాంతి ఆఫర్ని మీరు యూజ్ చేసుకుంటే చాలా చాలా బెటర్ ఉంటుంది మీకు, చాలా చాలా ఉపయోగకరం ఇది.
బ్లౌజ్ చాలా సూపర్గా ఉంది.
ఓ చూడండి అబ్బా, దీంట్లోనే
నెక్స్ట్ చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే. ఆర్గెంజా ఫ్యాబ్రిక్లో చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఓకే అబ్బా
సో చూడండి, టూ షేడ్ వచ్చేసింది. టూ షేడ్లో ఇది కూడా చాలా సూపర్గా ఉంది. చూడండి, అన్నీ కూడా న్యూ లాంచింగ్ మోడల్స్ అన్నమాట.
ఓకే చూడండి మనకు new launching models ఇవల్ల Seven ninety nine చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలుకి సెవెన్ నైంటీ నైన్ ఇది అలా మనకు చూడండి.
Seven ninety nine organza. సో ఇప్పుడు చూడండి, ఫుల్ ట్రెండ్గా ఉన్న శారీ మనకు కట్ వర్క్లో వచ్చింది.
ఓకే ఓహో
కట్ వర్క్లో ఉంది, చాలా సూపర్గా ఉన్నాయి శారీస్. ఇది కూడా మీకు
దీంట్లో మిర్రర్ వర్క్ ఇది,
మిర్రర్ వర్క్ కూడా వచ్చింది మళ్ళీ మధ్య మధ్యలో చెంకి సీక్వెన్సీ. ఇది వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది.
అదే అదే మెరుస్తుంది. ఓకే
ఇలా కట్ వర్క్ బార్డర్ అనేది వస్తుంది. ఇప్పుడు చాలా ట్రెండ్గా ఉంది ఆన్లైన్లో.
కట్ వర్క్ బార్డర్. Okay చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
మీరు చూడండి, ఏ ఆన్లైన్ పేజ్లో చూసినా కూడా మీకు ఈ శారీస్ అనేది కనిపిస్తాయి.
ఓకే చూడండి మనకు ఏ ఆన్లైన్ పేజ్ చూసినా కూడా మీరు Seven ninety nine ఏడు వందల తొంభై తొమ్మిది అంటే చూడండి వారే వా
ఇవి వచ్చేసి ఓన్లీ seven ninety nine. Yeah, next చూడండి మనకు ఇవి కలంకారీ. ఇవి కూడా మీకు ఆఫర్లోనే ఓన్లీ సెవెన్ నైంటీ నైన్. చూడండి, మనకు టెజల్స్ కూడా వస్తాయి.
చూడండి మనకు సెవెన్ నైంటీ
ప్రతి శారీ కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనం చూడ్డానికి కోటాలా కనిపిస్తుంది, కాకపోతే కోటా కాదు, ఇది కోటా లాగా ఉంది, కాకపోతే సాఫ్ట్ వచ్చింది మనకు.
అంతే ఆ మోడల్లో ఇచ్చి సాఫ్ట్లో ఇచ్చేసిండ్రు.
చాలా సాఫ్ట్లో ఇచ్చారు చూడండి. ఇట్లా మనకు గ్యాప్ బార్డర్ టైప్ వస్తుంది బార్డర్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్ పరంగా కూడా.
ఓకే
చూడండి, బ్లౌజ్ కూడా చూసేద్దాం. బ్లౌజ్ చూడండి, ఇట్లా మనకు బ్రాకెట్ వచ్చేసింది.
చీర బాగుంది.
సో చూడండి,
చూడండి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. శారీ కూడా చాలా చాలా హైలైట్లో ఉంది అసలు.
అండ్ నెక్స్ట్ చూడండి,
చూడండి ఎలా ఉందో, ఏ ఎలిఫెంట్స్ వచ్చి అంత wow
సో నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది కూడా మనకు only seven ninety nine.
seven ninety nine.
చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. ప్రతి శారీ టెజల్ ఫినిషింగ్ సూపర్ ఉంటుంది మనకి. చూడండి, ఇది వచ్చేసి బార్డర్ వచ్చింది మనకి.
ఓకే
చూడండి, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్
ఏడు వందల తొంభై తొమ్మిది చూడండి ఇది కూడా మనకు చూడండి.
Seven ninety nine.
Okay seven ninety
ఇప్పుడు ఓన్లీ ఈ వీక్ ఆఫర్ మాత్రమే ఇవన్నీ కూడా మీకు.
ఓకే ఏడు వందల తొంభై తొమ్మిది ఈ వీక్ ఆఫర్ మాత్రం. మళ్ళా చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు.
కలంకారీలో వచ్చేసి ఎంత మంది అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు శారీస్ అయితే కలంకారీకి సంబంధించి.
ఓకే మళ్ళా
సో వాళ్ళకు పండగ అన్నమాట. చూడండి, చూస్తే ఇది కూడా మనకు సేమ్ ప్రైస్లో. చూడండి,
ఓకే చూడండి మనకి ఎంత సూపర్ ఉందో చూడొచ్చు మీరు, చాలా చాలా సూపర్గా ఉంది.
బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి,
ఓకే
లుక్ పరంగా కూడా చాలా సూపర్గా ఉంటుంది మనకు.
ఓకే
వీటిలో అన్నిట్లో సెట్ సెట్స్ వస్తాయి.
ఓకే
సో దయచేసి సింగిల్ శారీ కోసం అయితే కాల్ చేయొద్దండి, ఓన్లీ బిజినెస్ చేసే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి.
పా శారీ అంటే శారీ మీరు మిస్ కావద్దండి అసలుకి ఎంత బాగుందో మీరు చూస్తున్నారు కదా.
ఎంత సూపర్ ఉన్నాయి చూడండి. చిన్న బార్డర్ ఇది, చిన్న బార్డర్ వచ్చేసింది.
ఓకే
ఇలా పోచంపల్లి పళ్ళు వచ్చేసి ఫుల్ కలంకారీ వచ్చింది. సో చూడండి డిజైన్ వైజ్ మనకి దీనికి సంబంధించి డిఫరెంట్ వచ్చింది చూడండి, సంథింగ్ డిఫరెంట్ వచ్చేసింది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ సంథింగ్ డిఫరెంట్ అసలుకి.
అండ్ అఫీషియల్గా లైక్ చేసే వాళ్ళకి బెస్ట్ అని చెప్పొచ్చు కలెక్షన్స్. చాలా pastel colours,
అవునా, pastel colours and finishing కూడా చాలా లుక్ అవుట్ ఉంది అసలు. చాలా మనకి డిజైన్స్ కూడా వేరియేషన్స్ చూడొచ్చు.
డీసెంట్ లుక్ ఉందన్నమాట.
డీసెన్స్ లుక్, క్లాత్ కూడా మనకు చాలా చాలా హైరీ రిచ్ లుక్ వచ్చేసింది.
నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకు బాందని ప్యాటర్న్లో
ఓకే, బాందిని ప్యాటర్న్ కిందేమో మనకు ఇంకా మొత్తం జనాలు వచ్చేసిండ్రు.
కలంకారీ వచ్చేసింది. రెండు మిక్సప్లో ఉన్నాయి డిజైన్స్. చూడండి ఇట్లా వచ్చేసింది. ఇదంతా కూడా సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నమాట.
Okay, soft silk fabric.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే చూడండి మనకి ఇది వచ్చేసి మనకి బ్లౌ
సో కలంకారీలో మాత్రం లిమిటెడ్ స్టాక్ ఉందండి. సో ఫాస్ట్ ఆర్డర్ వాళ్ళకే పంపిస్తాము.
ఓకే, కలంకార్లో లిమిటెడ్ స్టాక్ ఉందంట, ఫాస్ట్ ఆర్డర్ వాళ్ళకి మాత్రమే పంపిస్తారంట. చూడండి, ఎవరైనా వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కానీ మిస్ కావద్దండి. చూడండి ఎంత బాగుందంటే శారీ అంత సూపర్. మరి నెక్స్ట్ పట్టు శారీ వచ్చేసింది మళ్ళీ మనకు.
ఇది చూడండి, ఇది వచ్చేసి మళ్ళీ పట్టు శారీస్ వచ్చాయి మధ్యలో. సో పట్టు శారీ చూడండి, ఇది వచ్చేసి లైట్ వెయిట్ టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది.
Okay, light weight tissue fabric.
yeah Tissue ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇది ప్రైస్ ఎంత మా?
ప్రైస్ వచ్చేసి ఎనిమిది వందల యాభై.
ఎనిమిది వందల యాభై. చూడండి దీని మీద మనకి ఇప్పుడు ఆమె ఫస్ట్ శైలజ గారు ఎక్స్ప్లెయిన్ చేసింది దీని మీద.
సో చూడండి మనకు
ఇది టిష్యూ క్లాత్ చూడండి, లైట్ వెయిట్ టిష్యూ క్లాత్లోనే మనకు దీంట్లో మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మనకు ఫోర్ హండ్రెడ్ చూడండి ఫోర్ ఫిఫ్టీ నుంచే పట్టు శారీస్ దొరుకుతాయంట.
ఫోర్ ఫిఫ్టీ నుంచి ఉంటాయి.
చూడండి మనకి మీరు ఇంకా ఒకసారి గుర్తు చేసుకోండి, వల్ల మనకు ఎలా కావాలంటే మనకు సూరత్లో రెడీ చేసిస్తారు.
సో నెక్స్ట్ చూడండి, ఏ వెబ్సైట్లో కూడా చూడండి, ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్గా ఉన్న sari Alia Bhatt sari, Alia Bhatt sari.
Alia Bhatt
So so చూడండి, ఇది కూడా చాలా సూపర్గా ఉంది.
బా భలే ఉంది శారీ.
కలర్ కూడా చూడండి, బార్డర్ అయితే ఎంత హైలైట్గా ఉంది చూడండి, బార్డర్ అండ్ కలర్ఫుల్గా ఉంది శారీ అయితే.
ఫోర్ కలర్ శారీ ఇదైతే.
ఫోర్ కలర్స్ వచ్చాయి, చాలా సూపర్గా ఉంది, హోలీ శారీ లా ఉంది చెప్పాలంటే. అండ్ దీనికి సంబంధించి మనం బ్లౌజ్ వచ్చేసి బ్లూ వచ్చింది చూడండి, బ్లూ వచ్చేసింది, చాలా సూపర్గా ఉంది.
ఓకే, బ్లూ వచ్చేసింది దీనికి సంబంధించి. ఓకే చూడండి, హో ఇది ఆలియా భట్ శారీ అంటారు అంటారు దాన్ని.
ఆలియా భట్ శారీ.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం
సో అందరి ఫేవరెట్ వచ్చేసింది. విస్కోస్లో మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే విస్కోస్లో ప్యూర్ విస్కోస్ వస్తుంది.
ఇది కూడా విస్కోసే కదా అండి.
ఇది కూడా విస్కోస్, ప్యూర్ విస్కోస్. చూసి చాలా అంటే చాలా మంది ఇవే అడుగుతున్నారు. సో విస్కోస్లో మా దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. సో అన్ని డిజైన్స్ మేము చూపిస్తాం, మీకు నచ్చింది మీరు సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, దీనికి సంబంధించిన బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా లైన్స్ వస్తాయి.
ఓకే, లైన్స్ వస్తాయి. ఇది చూడండి మనకు శారీ ఇది ఇది బ్లౌజ్ ఇది ఎలా వచ్చేసిందో చూడొచ్చు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం
అండ్ నెక్స్ట్ చూడండి వచ్చేసి pure lotus saris. So lotus ఇవి వచ్చేసి eight ninety nine.
Eight ninety nine, తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
ఫ్యాబ్రిక్ అయితే the బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ఈజీలీ మీరు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కళ్ళు మూసుకొని సేల్ చేయొచ్చు. సో బాక్స్ పెడితే అయితే తీసుకుంటారండి తప్పకుండా. సో కొంతమంది బాక్స్ వద్దంటున్నారు, చూడండి ఒకసారి బాక్స్ పెట్టి లుక్ చూడండి, బాక్స్ లేకుండా చూడండి, మీరే ఒకసారి కంపేర్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది.
ఓకే,
సో చూడండి, ఇవి వచ్చేసి మీకు నెక్స్ట్ శారీ కూడా same price, same fabric, but design వచ్చేసి మనకు డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
సో చూడండి, ఇవి కూడా మనకు only eight ninety nine offer ప్రైస్లో.
Okay, eight ninety nine, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. చూడండి మనకి ఎనిమిది వందల తొంభై తొమ్మిదికి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా చాలా సో బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా మనకు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో.
సో చూడండి, ఇవి వచ్చేసి ప్యూర్ లక్ష్మీ పట్టు. సో నేను కట్టుకున్న శారీ సర్ప్రైజ్ అన్నట్టు ఇది.
లక్ష్మీ పట్టు ఇదేనా?
మీరు కాల్ చేస్తే నేను ప్రైస్ చెప్తాను.
ఓకే, ఇది సర్ప్రైజ్ అను.
చాలా బ్రాండెడ్ శారీ. సో చూడండి, మీకు షోరూమ్లలో ఎంత లేకున్నా ఫైవ్ థౌసండ్ కంపల్సరీ ఉంటుంది.
ఓకే
అటువంటి ఫ్యాబ్రిక్ ప్యూర్ వస్తుంది. సో చూడండి, బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా చూపిస్తున్నాను.
ఓకే,
చాలా ప్యూర్ క్వాలిటీ వస్తుంది. వీవింగ్ కూడా చాలా లైట్ సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు మీరు వేసుకునే శారీ ఇదే డిజైన్.
సేమ్ డిజైన్లో లక్ష్మీ పట్టు.
నేను అడుగుదాం అనుకున్నా మర్చిపోయినా అండి అసలుకి శైలజ గారు. ఈ చీరలలో మర్చిపోయిన డిజైన్లు, ఇంత డిజైన్లు సూపర్ సూపర్ డిజైన్లు చూసే దాంట్లోనే మర్చిపోయినా మీకు అడగడం. చూడండి శారీ డిజైన్ శైలజ గారిది కూడా సూపర్గా ఉంది అసలుకి. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది కూడా మనకు ప్యూర్ విస్కోస్కి సంబంధించి న్యూ డిజైన్ అన్నమాట ఇది.
ఓకే,
సో టోటల్ మనకు వీవింగ్ వస్తుంది, అంతా కంప్లీట్ వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు.
అబ్బా విస్కోస్ ఎన్ని డిజైన్స్ చాలా వచ్చాను.
ఎన్ని చాలా డిజైన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి బ్రాకెట్ బ్లౌజ్ కూడా
ఎంత రే గ్రీన్
గ్రీన్, మెరూన్ ఇంకా బాటిల్ గ్రీన్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది.
ఎట్లొచ్చింది, ఎంత సం అవును అదే ఎంత బాగుంది.
సో చూడండి, ప్యూర్ విస్కోస్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఆహా,
సో వీటిలో సిక్స్ సిక్స్ కలర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే, దీంట్లో సిక్స్ సిక్స్ కలర్లు వస్తాయి. ఓ వావ్, బ్లాక్ ఎవరో ఇష్టపడేటోళ్ళకైతే ఫుల్ గానే వచ్చింది ఇదైతే డిజైన్.
అండ్ ఇది చూడండి, చాలా ఈ కలర్స్ అయితే సూపర్ ఉంటాయి. ఎంత సూపర్ అంటే అంత సూపర్ ఉంటుంది శారీ అయితే కట్టుకుంటే. అండ్ వీటిపైన మనకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కాబట్టి ఎక్స్ట్రాడినరీ లుక్ అనేది వచ్చింది.
ఓకే,
చాలా హైలైట్గా ఉంది చూడండి శారీ అయితే. అండ్ దీనికి సంబంధించి మీరు బ్లౌజ్ కూడా చూడొచ్చు, బ్రాకెట్ బ్లౌజ్ ఉంది చూడండి.
బ్రాకెట్ బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి మనకు మెహందీ కలర్ వచ్చింది, ఈ మనకు ఫ్లవర్ కాంబినేషన్లో
ఓహో, నేను ఇంతవరకు ఇట్లాంటి కాంబినేషన్ నేను ఎప్పుడూ చూడలేదు.
చూడొచ్చు.
యాడన్నా సిల్వర్ వస్తుంది లేకపోతే
పార్టీ వేర్, పక్కా పార్టీ వేర్ శారీ. సో చూడండి, దీనికి సంబంధించి matching.
పక్కా పాటి వేరే. ఓహో సరే, ఈ దాని Colour matching అది వచ్చింది అనమాట. అయితే చాలా బాగుంది అసలు. నెక్స్ట్ మళ్ళీ మనం
And next one more surprise అని చెప్పొచ్చు ఇది కూడా మనకు.
ఓకే
చూడండి, ఈ శారీ కూడా న్యూ ట్రెండింగ్ లాంచింగ్. ఇవి కూడా మీరు కాల్ చేసినట్లయితే ప్రైస్ చెప్తాను నేను.
ఓకే
చాలా షైనబుల్గా ఇప్పుడు ఫుల్ మనకు ట్రెండ్లో ఉన్న శారీస్ ఇవైతే.
ఓకే,
సో పట్టు, ఫ్యాన్సీ, డైలీ వేర్ అన్ని కలెక్షన్స్, శారీస్కి సంబంధించిన అన్ని కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయి. సో చూడండి, బార్డర్ వైజ్ కూడా ఎట్లా సూపర్గా ఉందో.
అవునబ్బా అసలు చాలా చాలా బాగుంది అసలు నిజంగా చాలా లుక్ ఆఫ్ ఫుడ్ అంగని. చూడండి మనకి ఎంత సూపర్ ఉంది.
అన్ని అన్ని కలెక్షన్స్ ఉంటాయి. పట్టు, ఫ్యాన్సీ శారీస్కి సంబంధించిన ఆల్ కలెక్షన్స్ ఉంటాయి. సో చాలా మంది ఇంకా మన దగ్గర పట్టు కలెక్షన్ ఉంటుంది అంటున్నారు.
ఓకే
అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. వీడియో కాల్ హ్యాపీగా సెలెక్షన్ చేసుకోవచ్చు మీరు.
ఓకే, లాస్ట్ టూ క్వశ్చన్స్ అయితే మన వాళ్ళు తీసుకోవాలి అంటే ఎంత మినిమం బడ్జెట్ సార్?
మినిమం వచ్చేసి స్టార్టింగ్ పదివేల నుంచి పదివేలు.
ఓకే, స్టార్టింగ్ పదివేలు. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
హా, సిఓడి ఆప్షన్ ఉంది. థర్టీ పర్సెంట్ చేయొచ్చు, రిమైనింగ్ అక్కడికి వచ్చాక పే చేయొచ్చు.
ఓకే, ఎన్ని దినాలు పడుతుంది ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడా?
మనకు వచ్చేసి కంప్లీట్ సెవెన్ డేస్ అండి. మధ్యలో సండే, సాటర్డేస్ వస్తాయి కాబట్టి మనకు సెవెన్ డేస్, ఏడు రోజులు.
ఓకే, ఏడు రోజులు పడుతుంది. Thank you so much Shailaja గారు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతం. మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇలాంటి కంపెనీలతో మీరు జోడి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ సునీత. బాయ్ ఫ్రెండ్స్ కి స్మైలింగ్.